Nellore జిల్లా దుత్తలూరు మండలం బ్రహ్మేశ్వరం గ్రామంలో బీజేపీ ఆధ్వర్యంలో ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంపై ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు స్వదేశీ, స్వాభిమాన, స్వావలంబన ఆవశ్యకతపైన ప్రజల్లో అవగాహన పెంచడమే ఈ కార్యక్రమం లక్ష్యమని శ్రేణులు తెలిపారు. వోకల్ ఫర్ లోకల్ నినాదంతో స్థానిక ఉత్పత్తులను వినియోగించాలని బీజేపీ నాయకులు పిలుపునిచ్చారు. స్వదేశీ ఉత్పత్తుల వినియోగం ద్వారా దేశ ఆర్థికాభివృద్ధికి తోడ్పడాలని, యువతలో స్వావలంబన భావన పెంచాలని నేతలు కోరారు. ఈ సందర్భంగా కార్యకర్తలు ప్రజలకు ప్రతిజ్ఞ పత్రాలను పంపిణీ చేశారు.
చెప్పండి.
ప్రధానమంత్రి మన దేశంలో తయారు చేసే వస్తువులు మాత్రమే కొనమని మనకి చెప్పి ప్రతి ఇంటికి కరపత్రం పంపిస్తున్నారు. తయారు చేసిన వస్తువులు మాత్రమే, బయటివి కాకుండా షాపుకి పోయినప్పుడు కూడా మన దేశంలో వాడేవి మాత్రమే మనం వాడాలి.
సార్ అందరూ ఒకసారి అటు చూడండి. ఓకేనా? మన భారతదేశంలో తయారైన వస్తువులనే మాత్రం మన దేశం ఆర్థికంగా అభివృద్ధి చెంది మన భారత
చెప్పండి.
ప్రధానమంత్రి మన దేశంలో తయారు.
భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు దుత్తలూరు మండలంలో ఈ సమావేశం బ్రహ్మేశ్వర గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రవాస్ యోజన. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా మండల ఇన్ఛార్జ్ లెక్కల రాజశేఖర రెడ్డి గారు, అలాగే మన జిల్లా ఉపాధ్యక్షురాలు శివపార్వతి గారు, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు చుండి హరిగోపాల్ రెడ్డి గారు, మండల ప్రధాన కార్యదర్శులు అందే రామయ్య గారు, తిప్పరబోయిన వెంకటేశ్వర్లు గారు పాల్గొన్నారు. అలాగే కలిగిరి మండల ఇన్ఛార్జు మరియు బీజేపీ దుత్తలూరు సీనియర్ నాయకులు మేకపాటి మాలాద్రి నాయుడు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు దుత్తలూరు మండలంలో ఈ సమావేశం బ్రహ్మేశ్వర గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రవాస్ యోజన. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథి.